Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. జిల్లాలోని భూములకు అనువైన పంటలు, ఆ పంటల సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు, గీ విషయాలను గురించి అధికారులు, శాస్త్రవేత్తల సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమం ఇది. అట్లనే సాగులో మంచి దిగుబడులు సాధించి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను పంచుకునే కార్యక్రమం రైతు అంతరంగం కూడా ఇండ్లనే ప్రసారమవుతుంది. ఇయాలటి కార్యక్రమ సమర్పణ కె లెనిన్. ఈ కార్యక్రమంలో కూరగాయ పంటలు సమగ్ర కలుపు యాజమాన్యం ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో ముచ్చట, అదైనాక రైతు అంతరంగం శీర్షికన మినుము, మిరప, వరి, పెసర పంటల సాగు అనుభవాలను గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం లంబాడితాండ గ్రామానికి చెందిన రైతు కన్నెబోయిన బుచ్చయ్య చెప్పిన అనుభవాలు ఇంటరు. వాతావరణం. జిల్లాలో వాతావరణం పొడిగా ఉన్నది. గడిచిన ఇరవై నాలుగు గంటలలో నమోదైన గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్, గాలిల తేమ నలభై ఆరు శాతం. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటలల్లా ప్రధానంగా ఎండగా ఉంటుంది. అంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండబోదు. వాతావరణ సూచన ఇన్నరు. మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి ధర తెలుసుకుందాం. సీసీఐ వారు చెల్లిస్తున్న ధర క్వింటాలు కింటికి ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు. ప్రైవేటు కొనుగోలుదారులు చెల్లిస్తున్న ధర క్వింటాలు కింటికి ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలు. ఇది ఎనిమిది శాతం తేమ ఉన్న పత్తికి మాత్రమే. మార్కెట్ ధరలు విన్నారు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నది కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా ఇందాం కూరగాయ పంటలు సమగ్ర కలుపు యాజమాన్యం ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో ముచ్చట. గీ ముచ్చట పెట్టింది యు దినేష్. ఏ పంట తీసుకున్నా అల్ల కలుపు సమస్య అనేది ఉంటుంది. కొంతమంది మనుషుల్ని పెట్టి కలుపు తీపిస్తే, మరికొంతమంది కలుపు నివారణకు మందులు అంటే రసాయన మందులు వాడుతుంటారు. మరి ఈ కూరగాయ పంటల్లో కలుపు సమస్య వచ్చినప్పుడు దీన్ని అధిగమించడానికి ఏ రకమైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే రైతులకు మించిగుంటుందో ఈ ముచ్చటలా తెలుసుకుందాం.
నమస్కారం అండి స్రవంతి గారు.
నమస్కారం సార్.
ముందుగా చెప్పండి, ఈ కలుపు మొక్కలు అంటే ఏంటిది?
మనకు అవసరమైన చోట అనవసరమైనటువంటి ఏ మొక్క అయినా, అంటే అది మేబీ ఉపయోగపడేటువంటి మొక్క అయి ఉండొచ్చు, అయినా కూడా మనకు అవసరమైన స్థలంలో అనవసరంగా పెరిగేటువంటి ఏ మొక్క అయినా కూడా కలుపు కిందనే వస్తుంది.
అంటే ప్రధానమైన పంట కాకుండా మిగతాది ఏదైనా కలుపు కిందికి వస్తుంది.
కలుపు కిందనే వస్తుంది.
ఈ కలుపు మొక్కల వల్ల జరిగే నష్టాలు ఏమున్నాయంటారు?
ఈ కలుపు మొక్క ప్రధానంగా అది దిగుబడిని, ఉత్పత్తిని తగ్గిస్తుంది. అది ఏ విధంగా అంటే అది ప్రతి విషయంలో కూడా ప్రధాన మొక్కతో పోటీ పడుతూ ఉంటుంది. స్థలం కోసం కావచ్చు, ఫర్టిలైజర్ కోసం కావచ్చు, సూర్యరశ్మి కోసం కావచ్చు, ప్రతి దానిలో కూడా మన ప్రధాన పంటకు పోటీ పడుతూ ఉంటుంది. అంతేకాకుండా మనము ఇప్పుడు అంతర కృషి అంటే weed management అంటే కలుపు తీయడానికైనా కూడా, నీళ్లు ఇవ్వడానికైనా కూడా, ఫర్టిలైజర్ వేయడానికైనా కూడా, పెస్టిసైడ్ స్ప్రే చేయాలన్నా కూడా ఈ కలుపు మనకు అడ్డుగా ఉంటుంది. సో ప్రతి పనిలో కూడా అంతర కృషిలో మనకు ఈ కలుపు అనేది అంతరాయం కలిగిస్తూ ఉంటుంది.
ఈ కలుపు మొక్కలు ఎన్ని రకాలు ఉంటాయంటారు?
ప్రధానంగా మనకు మూడు రకాలు ఉంటాయి. అందులో గడ్డి జాతి మొక్కలు, అదేవిధంగా తుంగ జాతి మొక్కలు, అదేవిధంగా కొంచెం వెడల్పాటి మొక్కలు పెద్దవి ఉంటాయి.
సాధారణంగా ఈ కలుపు మొక్కల్ని మనం తీసివేయాలంటే కూలీల ద్వారా లేదా మందుల ద్వారా ఈ కలుపు మొక్కల్ని తొలగించాల్సినటువంటి పరిస్థితి ఎదురైంది ఇప్పుడు రైతులకు. అయితే ఈ కలుపు మందులు ఎన్ని రకాలు ఉంటాయి చెప్తారా?
కూలీల ద్వారా మనము కలుపు మొక్కను తీసేయడం సాధారణ పద్ధతి. సో కొంచెం కూలీల శ్రమ తగ్గించుకోవాలి, మనం పంట ఖర్చును తగ్గించుకోవాలంటే మనం ఈ కెమికల్ స్ప్రేకి వెళ్తాం. వాటిని వీడిసైడ్స్ అంటాం. అంటే కలుపు మందులకు వాడేటువంటి మందులను వీడిసైడ్స్ అంటాం, కలుపు మందులు. దీనిలో ప్రధానంగా మూడు రకాలు ఉంటాయి. అందులో ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్స్ అంటే విత్తనం విత్తిన వెంటనే, అంటే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు, అంటే విత్తనం విత్తిన తర్వాత ఒకటి నుంచి రెండు రోజుల లోపు మనము అది ఖచ్చితంగా పిచికారీ చేయాలి. ఇంకొక రకం ఏంటంటే ప్రీ ప్లాంట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ అంటాము. అంటే మనం విత్తనం విత్తడానికి లేదంటే ట్రాన్స్ప్లాంటింగ్, ఇప్పుడు కూరగాయల్లో సాధారణంగా మొక్కలు ట్రాన్స్ప్లాంటింగ్ చేస్తుంటాం కదా, సో అంటే ప్రధాన పొలంలో నాటడానికి ఒక వారం రోజుల ముందు కానీ లేదంటే కనీసం పది రోజుల ముందు కానీ మనము ఈ కలుపు మందులను పిచికారీ చేస్తుంటాం. అదేవిధంగా మూడవ రకం ఏంటంటే పోస్ట్ ఎమర్జెన్సీ, అంటే మనము కలుపు వచ్చినాక మూడు నుంచి నాలుగు రోజుల తర్వాత, లేదంటే మన ప్రధాన మొలకలు వచ్చిన మూడు నుంచి నాలుగు ఆకులు వచ్చిన తర్వాత కానీ ఈ పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ అనేవి మనం పిచికారీ చేస్తుంటాము. అందులో ప్రీ ప్లాంట్ హెర్బిసైడ్స్ అంటే మనకు దాదాపుగా బెసలిన్ కానీ పారాక్వాట్ వంటివి వస్తుంటాయి. ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్స్ అంటే మనం సాధారణంగా ఉపయోగించేది కూరగాయలు అయితే పెండిమిథలిన్. అదేవిధంగా పోస్ట్ ఎమర్జెన్స్ అంటే మనము మెట్రిబ్యూజిన్ ఎక్కువగా ఉపయోగిస్తుంటాం కూరగాయలలో. అంటే మనం ఏ పంటకు ఎలాంటి కలుపు మందుని వాడుకోవాలో ఆ విధంగా సూచించిన మేరకు వాడుకోవాలి.
ఈ కలుపు మందు పిచికారీ చేయడం వల్ల ప్రధానమైన పంటకు ఏ రకంగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది?
దిగుబడి తగ్గుతుంది. అంతేకాకుండా మనకు కూలీల సంఖ్య పెరుగుతుంది. మనము అంటే హెర్బిసైడ్ స్ప్రే చేయడానికి కానీ లేదంటే కలుపును తీయడానికి కానీ ఆ విధంగా మన కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ పెరుగుతుంది, అంటే ఖర్చు పెరుగుతుంది, ఉత్పత్తి తగ్గుతుంది మరియు నాణ్యత కూడా తగ్గుతుంది.
సాధారణంగా రైతులు ఏమంటారంటే ఈ కలుపు మందులు పిచికారీ చేయడం వల్ల ప్రధానమైనటువంటి పంట పెరుగుదల ఆగిపోతుంది. మరి అది ఎన్ని రోజుల వరకు పెరుగుదల ఆగిపోతుంది? అటువంటి సమయంలో రైతులు ఏం చేయాల్సి ఉంటుంది?
అంటే ఇప్పుడు మనకు వెడల్పాటి ఆకులు ఉంటాయి. మామూలుగా Vegetable crops కూరగాయ మొక్కలు అనేవి చిన్నవిగా ఉండడం వల్ల కొంతవరకు ఇవి వాటిని డామినేట్ చేస్తూ పెరగడం వల్ల వాటికి ఏంటంటే సరైన సూర్యరశ్మి అనేది లభించదు. అదేవిధంగా గాలి సరిగ్గా ఉండదు, తేమ శాతం సరిగ్గా ఉండదు. ఆ విధంగా దానికి అనుకూలమైనటువంటి వాతావరణ పరిస్థితిని ఇది ఆల్రెడీ ఆక్యుపై చేస్తుంది. అంటే ఇది దాని నుంచి పోటీ పడి మరీ లాక్కుంటుంది కాబట్టి మనకు ఆ విధంగా కూడా పంట నష్టం అనేది జరుగుతుంది. సో వీలైనంత త్వరగా మనం గుర్తించి మనము ఈ ఆ కలుపు మొక్కలు అనేది తీసేసుకోవాలి. అదేవిధంగా గడ్డి జాతి మొక్కలు మనం సాధారణంగా చూస్తుంటాం. ఇప్పుడు పొలాలలో తీసేసిన కొద్దీ వస్తూనే ఉంటాయి. అంటే ప్రధాన పంట కంటే కూడా ఎక్కువగా అవి బలంగా ఉంటాయి అన్నమాట. అందుకే వాటిని మనం వేర్లతో సహా తీసివేయాలి. గడ్డి జాతి మొక్కలు ఎప్పుడైతే వేర్లు కూడా మనకు భూమిలో ఉంటాయి, మళ్ళీ ఆ వేరు నుంచి మళ్ళీ పుడుతుంది.
ఈ పంట ఎదుగుదల ఎన్ని రోజుల వరకు ఆగిపోవచ్చు?
ఎన్ని రోజుల వరకు ఆగిపోవచ్చు అంటే మనకు ఆ పంట ఉన్నన్ని రోజులు, అంటే ఇప్పుడు ఫ్లవరింగ్ ఒక ముప్పై రోజులలో రావాల్సింది డిలే అవ్వచ్చు.
అయితే ఈ కూరగాయల నారుమడిలో కలుపు నివారణ ఎలా చేయాల్సి ఉంటుంది?
విత్తనం విత్తడానికి ముందే నారుమడి అనేది ప్రిపేర్ చేసుకుంటాం. ముఖ్యంగా ఎప్పుడు మనకు కలుపు ఎక్కువగా ఉంటుంది నారుమడిలో అంటే వర్షాకాలంలో ఎక్కువగా ఉంటుంది. సో వర్షాకాలంలో మనం ఎక్కువగా ఉపయోగించేది ఎత్తైన నారుమడిలు ఉపయోగిస్తుంటాము. సో ఎత్తైన నారుమడి మనము తయారు చేసుకున్నప్పుడు అంటే ఒక మూడు వారాల ముందే మనం దాన్ని తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత దాని మీద మనం ఏంటంటే సమ్మర్లో అయితే మల్చింగ్ షీట్ కప్పాలి. దానివల్ల ఏంటంటే కొంచెం వేడి ఉండడం వల్ల ఈ కలుపు ఆ గింజలు అనేవి మొలకెత్తక ముందే చచ్చిపోతాయి. లేదంటే మనము మూడు వారాల ముందు నుంచి మనం కొంచెం వాటర్ స్ప్రే అనేది చేసుకోవాలి, నీళ్లు ఇవ్వాలి. నీళ్లు ఇవ్వడం ద్వారా అంటే అవి మొలకెత్తుతాయి మూడు వారాలలో. మొలకెత్తిన వాటిని మనం మాన్యువల్గా అనేది మనం తీసివేయాలి. లేదంటే ఏ కూరగాయ పంట నర్సరీ వేస్తున్నామో దానికి సూచించినటువంటి ఈ హెర్బిసైడ్స్ని మనము పిచికారీ చేసుకున్నా కూడా కలుపు నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఈ కలుపు మందుల వాడకంలో పాటించాల్సినటువంటి ముఖ్యమైన నియమాలు చెప్పు.
ఒక్కొక్క పంటకు ఒక్కో రకమైన కలుపు మందును సిఫారసు చేస్తుంటాము. సో ఏ పంటకి ఏ మందుని సిఫారసు చేస్తామో, ఎంత మోతాదులో సిఫారసు చేస్తామో అదే విధంగా మనం వాడుకోవాలి. అంతేకాకుండా మనము మొక్కలను సరైన అంటే ఇప్పుడు ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క స్పేసింగ్ ఉంటుంది, మొక్కల మధ్య దూరం కానీ అది కరెక్ట్గా మనం ఫాలో అవ్వాలి. అంతేకాకుండా ఇప్పుడు కొన్ని పరిస్థితులు అంటే వాతావరణ పరిస్థితులు కలుపుకి అనుకూలంగా ఉంటాయి, కొన్ని వాతావరణ పరిస్థితులు మన ప్రధాన పంటకు అనుకూలంగా ఉంటాయి. ఆ విధంగా అట్లాంటి అనుకూలమైన పరిస్థితులు కలుపు మొక్కలకు ఉండకుండా మన ప్రధాన పంటకు ఏ విధమైన అనుకూల పరిస్థితుల్లో ఉంటాయో ఆ టైంలోనే మనము ట్రాన్స్ప్లాంటింగ్ అనేది చేసుకోవాలి. అంతేకాకుండా ఈ కలుపు మందులు మనం పిచికారీ చేసేటప్పుడు ప్రధానంగా ఎక్కువ ఉష్ణోగ్రత ఉండడము, గాలి ఎక్కువగా రావడము అనేది ఉండకూడదు. ఎందుకంటే ఎక్కువ గాలి వస్తే ఏమవుతుందంటే పక్కన ఉన్నటువంటి పొలం మీద ఈ మందు అనేది పిచికారీ అవుతుంది. అనుకోకుండా మనము కావాల్సిన పంట కాకుండా పక్కన పొలాల నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ స్ప్రే చాలా జాగ్రత్తగా అంటే స్ప్రేయర్స్ తో మాత్రమే స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసేటప్పుడు కూడా ముఖానికి మాస్క్ ధరించాలి, అంతేవిధంగా చేతులకు గ్లౌజులు ధరించాలి. ఆ స్ప్రే చేసేటప్పుడు ప్రధానంగా ఏంటంటే మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఉదయం కానీ సాయంత్రం కానీ పిచికారీ చేస్తే మంచిది, మధ్యాహ్నం టైంలో కాకుండా. ఈ విధంగా తగిన జాగ్రత్తలు పాటించాలి.
మామూలుగా రైతులు ఎలాంటి కలుపు నివారణ పద్ధతులు పాటిస్తే బాగుంటుందంటారు?
మామూలుగా అంటే మనము వేసవి దుక్కులు దుక్కడము, అంటే పంటకు ముందే మనము ట్రాక్టర్ తోటి వేసవి దుక్కులు దున్నడము, లేదంటే మొక్కల మధ్యలో స్పేసింగ్ తక్కువ చేయడం, ఐదు మీటర్లకు బదులు నాలుగు మీటర్లు పెట్టుకోవడం, అంటే మొక్కల మధ్య దూరాన్ని తగ్గించడము, లేదంటే అంతర పంటలు అనేది బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. అంటే మొక్కల మధ్య మనం అంతర పంట వేసుకున్నప్పుడు ఈ కలుపు పెరగడానికి అవకాశం అనేది ఉండదు కాబట్టి అంతర పంటలు వేసుకోవచ్చు. లేదంటే పంట మార్పిడి విధానం, అంటే ఒకే పంటను అన్ని సీజన్స్లో వేయకుండా పంటను మార్చి సీజన్స్లో పంటను మారవడం వల్ల కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు సమ్మర్లో అయితే ఏంటంటే ఎక్కువగా ఎండ నేల మీద పడేలాగా చూసుకోవాలి, అంటే వేసవి దుక్కులు దున్నినప్పుడు ఆ విధంగా కూడా చూసుకోవాలి. అంతేకాకుండా మనము వాటర్ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ఎక్కువగా ప్రధాన పంటకు మాత్రమే చేరుకునేలాగా మనము మడులు చేసుకోవాలి. లేదా అట్లా అవకాశం లేదు అయినా కూడా కలుపు వస్తుంది అనుకున్నప్పుడు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే డ్రిప్, అంటే బిందు సేద్య పద్ధతిని అవలంబించడం ద్వారా మనకు ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుంది.
ప్రధానంగా వేసవి కాలంలో కావచ్చు, మరి మిగతా ఏ కాలంలోనైనా కావచ్చు, పంటలకు ఎక్కువగా నష్టం చేసేటటువంటి ఈ గడ్డి జాతి మొక్కలు ఏమున్నాయంటారు? వాటి నివారణకు ముందస్తుగా వేసవి కాలంలో ఏం చేయాలి?
బాగా మనకు తెలిసిన మొక్క అంటే పార్థినియం అండి, ముక్కు పుడక, అవే కాకుండా తుంగ, తుత్రబెండ, ఇవన్నీ మనకు ముందుగా కనిపిస్తుంటాయి. మనం అనుకుంటాం ఎక్కువ నష్టం కలగదు అనుకుంటాం, కానీ వాటి వల్ల ఎక్కువ నష్ట శాతం ఉంటుంది. పార్థినియం is the best example మనం చెప్పుకోవచ్చు. ఎంత తీసేసినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. ఇలాంటి మొక్కలు మన పొలంలో లేకుండా చూసుకోవాలి.
ముందస్తుగా ఈ కలుపు మొక్కలు రాకుండా ఉండడం కోసం ఈ వేసవి కాలంలో ఎలాంటి దుక్కులు దున్నుకుంటే బాగుంటుంది?
వేసవి దుక్కులు అండి, లోతు దుక్కులు దున్నుకోవాలి. అంటే మట్టిని ఎక్కువగా ఎక్స్పోజ్ చేయాలి. ఎక్స్పోజ్ చేసినప్పుడు ఆ వేడి వల్ల ఈ కలుపు గింజలు కూడా మొలకెత్తకుండా ఉంటాయి. ముఖ్యంగా గడ్డి జాతి మొక్కలు త్వరగా నశించిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఎండాకాలంలో కానీ, ఖరీఫ్లో కానీ, రబీలో కానీ చాలామంది రైతులు కూరగాయలు సాగు చేస్తుంటుంటారు. మరి ఏ ఏ రకాలకు ఏ ఏ కలుపు ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది? వాటి వివరాలు తెలియజేస్తారా?
ఏ సీజన్లో అయినా కూడా మనము వేసేటువంటి కూరగాయ పంటను బట్టి కలుపు మందు అనేది మనము ఎంచుకోవాలి. ఉదాహరణకు చూసుకున్నట్లయితే టమాటోలో అయితే రెండు రకాల కలుపు మందులు మనం ఉపయోగిస్తాము. దానిలో కూడా ఎక్కువగా పెండిమిథాలిన్ ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్, అంటే విత్తనం విత్తిన వెంటనే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు మనం పిచికారీ అనేది చేస్తుంటాము. ఈ మందు అయితే దాదాపు మనకు ఎకరానికి ఆరు వందల నుంచి ఏడు వందల మిల్లీ లీటర్లు అంటే రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేయాలి. ఇది స్ప్రే చేసేటప్పుడు అంటే ఏ పంటలో అయినా పిచికారీ చేసేటప్పుడు ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ మందును ఒకటి నుంచి రెండు రోజుల్లోపు పిచికారీ చేయాలి నాటినప్పుడు. అంతేకాకుండా పిచికారీ చేసినప్పుడు నేల అనేది ఖచ్చితంగా తడిగా ఉండాలో చూసుకోవాలి. అప్పుడు మాత్రమే మందు పనిచేస్తుంది. పొడి నేల మీద స్ప్రే చేసినప్పుడు మందు పనిచేయదు. రెండవది ఏంటంటే ఎక్కువగా మెట్రిబ్యూజిన్. ఈ మందు ఏంటంటే ప్రీ ఎమర్జెన్సీగా గాను మరియు పోస్ట్ ఎమర్జెన్సీగా గాను, అంటే విత్తనం విత్తన వెంటనే ఉపయోగించుకోవచ్చు, తర్వాత లేదంటే ఒక నెల తర్వాత కూడా మనము దీన్ని వాడుకోవచ్చు. మెట్రిబ్యూజిన్ అనేటువంటి మందు ఇది మనకు ఎకరానికైతే మూడు వందల గ్రాములు, ఒక లీటర్ నీటికైతే ఒకటి పాయింట్ ఐదు గ్రాములు కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. మనము నాటినాక పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత కూడా పిచికారీ చేసుకోవచ్చు. కాకపోతే ఏ కలుపు మందు అయినా కూడా మనం పిచికారీ చేసినాక మళ్ళీ ఒక నెల తర్వాత చేతితో కలుపు తీయించుకుంటే ఇంకా బెటర్ మనకు మేనేజ్మెంట్ అనేది ఉంటుంది. వంకాయలో చూసుకున్నట్లయితే సేమ్ పెండి మెథలిన్ పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా మిరపలో కూడా పెండి మిథలిన్ పిచికారీ చేసుకోవచ్చు. ఆలుగడ్డలో కూడా మెట్రిబ్యూజిన్ మందును పిచికారీ చేసుకోవచ్చు. ఉల్లి కొంచెం గడ్డి జాతి మొక్కలాగా ఉంటుంది కదా, అట్లాంటి మొక్కలు అయితే ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అయితే ఆక్సిఫ్లోరోఫెన్, పెండి మెథలిన్ కామన్ గా ఉపయోగించుకోవచ్చు. లేదంటే పోస్ట్ ఎమర్జెన్సీ అయితే క్విజోల్ పాప్ ఇథైల్, ప్రొపాక్విజోపాప్ వంటి మందులను ఉపయోగించుకోవచ్చు.
ధన్యవాదాలండి స్రవంతి గారు. కూరగాయల పంటల్లో సమగ్ర కలుపు యాజమాన్యం గురించి చక్కని సలహాలు సూచనలు ఇచ్చినందుకు మీకు నమస్కారం.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా మీరు కూరగాయ పంటలు సమగ్ర కలుపు యాజమాన్యం ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో ముచ్చటిన్నారు. గీ ముచ్చట పెట్టింది యు దినేష్. ఇప్పుడొక ప్రకటన విందాం.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇది Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం. మేలైన సాగు పద్ధతులను పాటించి వివిధ పంటల్లో మంచి దిగుబడులను సాధించి ఆదర్శంగా నిలుస్తున్న రైతులు తమ సాగు అనుభవాలను పంచుకునే కార్యక్రమమే ఈ రైతు అంతరంగం. ఇయాలటి రైతు అంతరంగంలా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం లంబాడి తాండాకు చెందిన రైతు కన్నెబోయిన బుచ్చయ్య అనుభవాలను వింటారు.
మినుము, మిరప, వరి, పెసర ఈ పంటలను సాగు చేస్తున్న బుచ్చయ్య తన అనుభవాలను ఇప్పుడు పంచుకుంటారు. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం లంబాడితాండ గ్రామానికి చెందిన రైతు కన్నెబోయిన బుచ్చయ్య గారి పొలంలో ఉన్నాం. వీరు మినుము, మిర్చి, వరి పంటలు సాగు చేస్తూ ఉన్నారు. వీటి సాగుకు సంబంధించిన అనుభవాల్ని తెలుసుకుందాం. నమస్కారం బుచ్చయ్య గారు.
నమస్తే.
బుచ్చయ్య గారు, మీరు ఎన్నేళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేను ఒక ఇరవై సంవత్సరాలు చేస్తాను సార్.
మీకు ఎంత భూమి ఉన్నది?
మాకు ఇప్పుడు ఎకరం ఉన్నది సార్. మా భార్య పేరు ఆరు ఎకరం, కొడుకు పేరు పది గుంటలు, అంత ఎకరం రెండు ఎకరాలు ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ మొత్తం భూమిలో ఏమేం పంటలు ఎక్కువ చేస్తారు, సాగు చేస్తారు?
మిర్చి, మినుము, వరి
అయితే ఇప్పుడు సంవత్సరం మొత్తం మీద ఇదే ఇవే పంటలు సాగు చేస్తారా, లేకపోతే మధ్యలో పంటలు మారుస్తూ ఉంటారా?
మారుస్తాం సార్. కాయగూరలు పెడతా, కొంత కొన్ని కాయగూరలు పెడతా, బెండలు పెడతా, ఇక వేరే వేరే పెడతా.
అయితే ఇప్పుడు మీ పొలంలో మంచిగా మినుము పంట కనిపిస్తున్నది. ముందు మినుము పంట గురించి మాట్లాడుకుందాం. అట్లనే దీని పక్కన మిర్చి కూడా కనిపిస్తున్నది. ముందు మినుము మిర్చి గురించి మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు ఈ మినుము పంట ఎన్ని రోజుల పంట?
మూడు నెలల పంట సార్.
ఎప్పుడు వేసిండ్రు ఈ పంట? ఇప్పుడు ఏ దశలో ఉన్నది మీ పంట?
ఇప్పుడు పూత దశలు, పూత కత్త దశలు ఉన్నాయి.
దీనికి ఎట్లా భూమిని ఎట్లా సిద్ధం చేసిండ్రు, ఏమేమి పనులు చేసిండ్రు మొదట్లో?
భూమిని బాగా దుక్కి చేయాలి. దుక్కి చేసి దుక్కి మీద డిఎఫ్ చల్లాలి. డిఎఫ్ చల్లి మళ్ళీ ఇత్తనం వాళ్ళకి అలా ఇత్తనం వాళ్ళకి రోడ్డు పెట్టి కొట్టి, రోడ్డు పెట్టి కొట్టిన తర్వాత మళ్ళీ ఎడ్ల నాగలతో భోజలు కొట్టాలి. భోజలు కొట్టి నీళ్ళు పెట్టాలి, అంతే సార్.
అయితే ఇప్పుడు మినుముకు సంబంధించి మూడు నెలల పంట ఇప్పుడు మంచి కాత దశలో ఉన్నది. ఈ సమయంలో ఏమైనా సమస్యలు, కలుపు కానీ, పురుగులు కానీ, చీడపీడలు కానీ అట్లాంటివి ఏమన్నా కనిపించినాయి?
వస్తాయి సార్, కనిపించినాయి సార్. మందులు కొడుతున్నాం సార్ బాగా.
ఏమేమి సమస్యలు వచ్చినాయి?
పురుగు వస్తుంది సార్, పురుగు ముడత వస్తాయి సార్.
అంటే వీటికి ఏం చేసిండ్రు ఇప్పుడు?
మందులు కొట్టినాం సార్.
ఇప్పుడు మీరు ఎక్కువ అంటే రసాయన మందులనే వాడతారా, లేకపోతే సహజ పద్ధతుల్లో?
యాప నూనె కూడా వాడతా సార్ నేను. అవి కొన్ని ఇవి కొన్ని అన్ని వాడతా. మొత్తం రసాయనం అందజేయ వాడ.
అంటే మొత్తం రసాయన ఎరువుల మీద ఆధారపడకుండా కొంత
యాప నూనె అసలు కూడా వాడతా
వేప నూనె, జీవ కషాయము.
వాడతా.
ఎట్లా ఉంటుంది మరి ఈ వాతావరణం ఇక్కడ ఈ పంటకు అనుకూలంగా ఉన్నదా మినుము పంటకు?
మంచిగా ఉన్నది సార్ ఇక్కడ. ఈ మినుములు కూడా ఆంధ్ర నుంచి తెప్పించి సార్, గుంటూరు నుంచి తెప్పించిన.
ఎన్నేళ్ళ నుంచి అట్లా అక్కడి నుంచి తెప్పించి సాగు చేస్తున్నారు?
అంటే ఒక రెండు సంవత్సరాలు అవుతాం సార్. నేను ఇంతకుముందు మిర్చి పెట్టిన, పత్తి పెట్టిన, అది బంద్ చేసిన. మళ్ళీ ఎప్పటికొకటి మార్పిడి ఉండాలని మార్పుతాను సార్, ఏటొక్కటి.
అంటే ఎట్లా మీకు మీరే అనుకొని పంట మార్పు చేస్తున్నారా, లేకపోతే ఎవరైనా?
నాకు నేనే సార్, నాకు నేనే మార్పించుకుంటాను, ఎవరేం లేదు.
ఇప్పుడు ఇది ఎన్నోసారి మినుము పంట వేసుడు?
ఇది రెండోసారి సార్.
పోయినసారి ఎట్లా వచ్చినాయి దిగుబడులు?
మంచిగా నచ్చినాయి సార్, బాగా నచ్చినాయి. వర్షాకాలం కంటే ఏసుకు పంట ఎక్కువ వస్తాయి సార్.
అంటే ఇప్పుడు మీరు వర్షాకాలం ఒకసారి, ఈ ఏసికిలో ఒకసారి, రెండు సార్లు మినుము పంట వేస్తారా?
లేదు లేదు, ఆనకాలమే సార్, ఏసుకే ఎత్తా. ఆనకాలం వేరే ఎత్తా, వేరేదన్నా కంది కంది అసలు ఎత్తుంది.
వేరే. ఇప్పుడు ఈ పంట దిగుబడి మీ చేతికి రావాలంటే ఇంకెన్ని రోజులు పడుతుంది?
ఇంకొక రెండు నెలలు పడుతుంది సార్.
అప్పటిదాకా ఏమేం పనులు చేయాల్సి ఉంటుంది?
ఇక మందులు కొట్టుకుంటా నీళ్ళు పెట్టుకుంటూ ఉండాలి సార్. నీళ్ళు పెట్టాలి, మందులు కొట్టాలి, వెనకాల కుండ తీసుకోవాలి, అవి చేయాలి సార్.
ఇప్పుడు ఈ పురుగులు తెగుళ్ళే కాకుండా అడవి జంతువుల సమస్య ఏమన్నా ఉన్నదా?
ఉన్నాయి సార్ అడవి పందులు బాగా సార్. ఆ బాధగా నేను మక్క పెడతలేను. ఈ పందులు తినే వస్తువులే పెడతాను ఇక్కడ నేను. ఈ వీటికి ఎక్కువ పందులు రావు, తినయి
అంటే మినుము పంటకు పందులు రావా?
రావు, మిర్చికి రావు. లేకపోతే పల్లి మస్తు అవుతుంది, పల్లి ఎత్తే అవుతుంది కానీ పందుల బాధకి ఎత్తలేను. మక్క అయితే ఫుల్ ఇక్కడ.
అయితే ఇప్పుడు ఈ మినుముని ఎక్కడికి తీసుకుపోతారు అమ్మతందుకు?
ఇక్కడ దగ్గర దగ్గర పోతాయి సార్. ఇక్కడ మనకు లోకల్నే పోతాయి,
దగ్గర మార్కెట్ ఉన్నదా?
మార్కెట్ లేదు సార్. ఇక అంతా చిల్లర చిల్లరగా ఉంటారు సార్. దుకాణాలు వేస్తా కొన్ని కొన్ని, మన తెలిసిన వాళ్ళు ఉన్నారు ఆడేస్తా.
ఇప్పుడు మినుము గురించి చెప్పిండ్రు, ఇటు పక్కకేమో మిర్చి కనిపిస్తున్నది. ఈ మిర్చి ఎన్ని రోజులైంది ఇప్పుడు ఖాతా ఉన్నది? ఏ రకం మిర్చి వేసిండ్రు? ఎర్ర మిర్చా, పచ్చ మిర్చా, ఎట్లా దీని గురించి చెప్పు.
ఎండుమిర్చి సార్ ఇది నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్ పెట్టినా ఇప్పుడు ఏరుతున్నాం.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులకు చేతికి వస్తుంది?
మిర్చా సార్ ఆరు నెలలు, ఆరు నెలల నుంచి రన్నింగ్.
అంటే ఇప్పుడు పచ్చిమిర్చి ఉన్నది కదా, ఇప్పుడు ఇదంతా ఎరుపు రంగులకు మారుతుందా?
మారుతుంది సార్, మొత్తం మొత్తం రెడ్ అయితే
అంటే ఇప్పుడు మొత్తం ఈ కాయంతా ఎరుపు రంగులకు మారినాకనే కోస్తారా?
అల్లినాక వస్తాం సార్. చెట్టు మీద అల్లాలి, అల్లినాక తీసుకుపోయి ఆరబెట్టి ఎండుగాయ అమ్ముతాం.
ఎట్లా ఉన్నది ఇక్కడ మిర్చికి? మామూలుగా మిర్చి కారం అంటే గుంటూరే అంటారు, అయితే ఇక్కడ మీ పండించ
కారం మస్తు ఉంటుంది సార్. నెంబర్ ఫైవ్ కారం అంటే నెంబర్ వన్ మన లోకల్లో వాడేది మంచిగా పోతుంది. నాకు ఇంటికానే పోతాను మొత్తం, బయట మార్కెట్ రాక అవసరం లేదు. నేడు ఒక ఇరవై ఇరవై ఐదు క్వింటాలు వెళ్తే అట్టుకుని పోయినాయి సార్, ఇంటికానే పోయినాయి. ఇంటికి వచ్చి కొంచెం పోతారు అందరు విత్తనాలు అన్నీ ఇక్కడ చుట్టుపక్కల ఎవరికి లేవు.
మరి దీనికి సంబంధించిన విత్తనం ఎక్కడికి వెళ్ళి తెచ్చిండ్రు?
ఇది మనకు అక్కడ మన ఇంతకుముందు చెన్నూరు నుంచి తీసుకొచ్చిన, ఈసారి హనుమాన్ బెల్లంపల్లికి వచ్చినాయి.
దీనికి ఏమేమి చేయాల్సి ఉంటుంది?
దీనికి బాగా దుక్కి చేయాలి సార్. మిర్చికి బాగా కష్టం ఉంటుంది సార్. ఇప్పటికి ముడత మందు వారానికి రెండు సార్లు కొట్టాలి కంపల్సరీ.
మందులు బాగా కొడుతుండాలనా? ఏమన్నా పురుగులు తెగుళ్ళు ఉంటాయి ఈ మిర్చిలో కూడా?
ఉంటాయి సార్, పురుగు ఉంటుంది, బాగా తెగులు వస్తుంది మిర్చికి. మిర్చి సాగు బాగా కష్టం సార్, మిర్చికి బాగా పెట్టుబడి కావాలి.
ఎట్లా మరి ప్రతి అంటే సంవత్సరంకు ఒకటి రెండు సార్లు ఇటు మిర్చి మినుము ఇవి వేస్తూ ఉన్నారు కదా, ఎట్లా అనిపిస్తున్నాయి దిగుబడులు, ఎట్లా వస్తున్నాయి?
మంచిగా వస్తున్నాయి సార్ మార్పుతోటే. మళ్ళీ అందులో ఎరువు గిరువు బాగానే చేస్తే పాడు.
ఇప్పుడు మినుముకు వాడినట్టే ఈ మిర్చికి కూడా ఏమైనా వేప నూనె కషాయం ఇట్లాంటివి ఏమైనా వాడతారా, లేకపోతే రసాయన మందులు?
అదే ఆయిల్ కూడా ఆయిల్ కూడా యాప నూనె వాడతా సార్. యాప నూనె తెప్పిస్తా, కానుగ నూనె యాప నూనె తెప్పించి వాడతా.
ఇప్పుడు ఈ వేప నూనె ఎట్లా ఇక్కడ దగ్గర అందుబాటులో ఉంటుందా, లేదా మీరు తయారు చేసుకుంటారా?
ఉంటే లేదు ఉన్నది సార్, మనకు అందుబాటులో ఉన్నది, మన దోస్తులు తెచ్చిస్తారు.
ఎంత అవసరం పడుతుంది ఇప్పుడు మీకున్న ఈ అర ఎకరంలా మిర్చి పంట వేసిండ్రు కదా, ఎక్కనే ఉంటుంది కదా ఇంకా?
ఎక్కువనే ఉంటుంది సార్.
దీని అంతటి కూడా ఎంత పడుతుంది వేప కషాయం?
పడుతుంది సార్, ఒక ఐదు లీటర్ పడుతుంది.
ఎన్నిసార్లు వేయాల్సి ఉంటుంది?
వేయాలి సార్, ఒక వారానికి మొన్న ఒక్కసారి అట్లా కొట్టుడే ఉంటుంది, బాగానే పడుతుంది.
అయితే ఇప్పుడు ఇది ఈ పంట మీకు చేతికి రావాలంటే ఇంకెంత కాలం పడుతుంది?
ఈ పంట చేతికి రావాలంటే ఇంకొక నాలుగు నెలలు కావాలి సార్. ఇది
ఎట్లా వస్తున్నాయి దిగుబడులు? మిర్చికి సంబంధించిన దిగుబడులు ఎట్లా ఉంటున్నాయి?
ఇక మిర్చిగా కొంచెం కష్టం ఉంటుంది కానీ మంచిగానే వస్తుంది సార్. మనది ఎర్ర ఎర్ర నేల భూమి, మంచిగా నత్త చౌక భూమి.
అంటే ఇప్పుడు కష్టం ఉంటుంది అంటున్నారు కదా, మరి ఈ కష్టంలో మీరు ఒక్కరేనా లేకపోతే ఇంకా మనుషుల్ని కూడా ఎవరైనా పెడతారా?
కూలి వాళ్ళు పెట్టుకుంటా సార్, కూలోళ్ళు కూడా పెట్టుకుంటా.
మీ
ఒక్కరితోటి అయితే సార్ ఏదైనా. ఇక మేము ఇంట్లో కష్టపడతాం, ఇంకా కూలోళ్ళు కూడా పెట్టుకుంటాం.
ఎట్లా కూలీలు దొరుకుతారా? కొరత ఉన్నదా?
దొరుకుతారు సార్. కూడా
ఎట్లా ఏం నడుస్తున్నాయి ఇటు కూలీల ధరలు? కూలీలు ఎట్లా ఉన్నాయి మీ?
కూలీ నాలుగు వందలు సార్, నాలుగు ఒక మనిషికి నాలుగు వందలు కూలీ వస్తాయి. ఇక మొగళ్ళకైతే ఎనిమిది వందలు మందులు గిందులు కొడితే.
అయితే ఇప్పుడు ఈ మినుము, మిర్చి అయింది, అట్లాగే ఈ పక్కన వరి కూడా వేసిండ్రు. ఈ వరికి సంబంధించి ఎప్పుడు నారరికిండ్రు? ఇప్పుడు ఏ దశలో ఉన్నది వరి?
వారి ఇప్పుడు పిలక దశ ఉంది సార్.
ఇప్పుడు ఇందులో మీరు చేస్తున్నది దొడ్డు రకమా, సన్నం రకమా?
దొడ్డు రకం సార్, ఇప్పుడు దొడ్డు రకం చేస్తాను వరి.
ఇప్పుడు ఈ వరి కూడా పంట మార్పు చేస్తూ ఉంటారా? ఎప్పుడు వరి వేస్తుంటారు ఈ యాసంగిలా?
వరి అంటే ఎప్పటికీ తిండికి వరి చేస్తాను సార్. ఒక ఎకరంన్నర రెండు ఎకరాలు అంతా అంతే. ఇక దాన్ని మార్పిడి వరి చేస్తాను.
ఒక పక్క వరి పంటని కొనసాగిస్తూ మరో పక్క ఈ మినుము, మిరప ఇట్లా పంటలు మారుస్తూ ఉంటారు.
మా మట్టలు మారుస్తా సార్.
ఈ వరికి సంబంధించి ఎట్లా వస్తున్నాయి దిగుబడులు, ఎట్లా ఉన్నది?
బాగానే ఉన్నాయి సార్, మంచిగానే వస్తాను. వర్షాకాలం చేసిరం పెడతా, ఈ వేసుకప్పుడు దొడ్డట్లు పెడతా అంతే సార్.
మామూలుగా ఒక్కొక్క పంటకు ఒక్కొక్క తీరంగా పని చేయాల్సి ఉంటుంది, ఒక్కొక్క ఎగుమతులు చేయాల్సి ఉంటుంది. పత్తికి చేస్తే ఒక తీరు, వరికి ఒక తీరు, మిరపకు ఒక తీరు, మినుముకు ఒక తీరు, ఇట్లా ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ మూడు రకాల పంటలు వేసుకున్నారు కదా, ఈ మూడు రకాలల్లా ఎట్లా సమన్వయం చేసుకుంటే ఈ పంటలకు సంబంధించిన పనులు చేస్తున్నారు?
ఇక చేసుకోవాలి కదా సార్. ఇక అన్ని తీర ఒక్కడే వండాలంటే ఎట్లుంటుంది సార్. ఇక అదొకటి ఇదొకటి వండించుకుని అందులో కాకుండా ఇంట్లో పోతాం, అందులో కాకుండా నీళ్ళని ఏదో బయట పడతాం. అన్ని ఒక తీర పెడితే మొత్తం ఏమైతే లాస్ అయితే మొత్తానికి పోతాం కదా. అందుకే మూడు తీర్లు పెట్టుడు. అవి వరి పొలం వల్ల నల్ల వేసాలు అలికిన సార్ నేను, మంచిగా ఉన్నది ఇప్పుడు పూతకు వచ్చింది అది కూడా.
ఎంత వస్తుంది దిగుబడి అది కూడా?
ఈ సంవత్సరం ఈ సంవత్సరం పెట్టా సార్ దాన్ని చూద్దామని ఇక నల్ల వేసాలు
అంటే ఒకే పంట మీద ఆధారపడకుండా మూడు రకాల పంటలు ఒక కాలంలో పండిస్తే ఒకటి లేకుండా ఒకటి ఆదుకుంటుంది, సహకారం అవుతుంది.
ఆదుకుంటుంది అంతే సార్.
ఎట్లా మరి ఇట్లా మీ తీరంగా వ్యవసాయం చేస్తున్న వాళ్ళకు మీ సలహా? ఇప్పుడు ఎందుకంటే ఎక్కువ మంది రైతులు ఏదో ఒకటో రెండో పంట వేసి వదిలేస్తారు, కానీ ఇట్లా మీరు రెండు మూడు రకాల పంటల్ని ఒక్కసారి తీస్తున్నారు. ఇట్లాంటి పంట దిగుబడులు సాధించాలా, మీ రకంగా సాగు చేయాలంటే ఎట్లా చెప్పండి మీ సూచన సలహా.
ఇక్కడ ఎవరు చేయరు సార్, ఇక్కడ నాకు ఒక్కని తప్ప ఇక్కడ పంటలు ఎవరు చేయరు. ఒక వరి పంట తప్ప పత్తి పంట తప్ప వేరేది పెట్టరు ఇక్కడ.
ఎట్లా అనిపిస్తున్నది మీకు ఇప్పుడు ఈ వ్యవసాయం చేసుట్లా? మీ
మంచిగా ఉన్నది సార్ ఇక్కడ మా ఇంటి దగ్గర మాకు ఈ చిల్లర చిల్లర ఇంటి ముందట ఇక ఈ పత్తి పంట ఇంతకుముందు నేను కూడా వేసేది, పత్తి వేసేది, దాన్ని తీసేసి ఇదే చిన్న చిన్న ఇదే పంట చేస్తాను, మంచిగా ఉంటాను.
మంచిది బుచ్చయ్య గారు, ముఖ్యంగా మీరు సాగు చేస్తున్న మినుము, మిర్చి, వరి ఈ పంటలకు సంబంధించిన మీ సాగు అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే సార్.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన మినుము, మిరప, వరి, పెసర పంటల సాగు అనుభవాలను గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం లంబాడి తాండా గ్రామానికి చెందిన రైతు కన్నెబోయిన బుచ్చయ్యతో ముచ్చట ఇన్నరు. ఈ ముచ్చట పెట్టింది కె లెనిన్.